Hi viewers, welcome to Dr.Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి టాపిక్ మెనోపాజ్. మహిళల్లో పీరియడ్స్ ఆగిపోయేటువంటి దశను మెనోపాజ్ అని అంటాము. ఇదివరకు రోజుల్లో అంటే మన మెడికల్ పుస్తకాలు రికార్డ్స్ ప్రకారంగా నెలసరి అనేది సహజంగా 50 ఏజ్ గ్రూప్లో మహిళల్లో ఆగిపోతూ ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఒక 40 నుండి 45 ఏజ్ గ్రూప్లోనే పీరియడ్స్ ఆగిపోతున్నటువంటి కండిషన్ని మనం చూస్తున్నాం. 40 to 45 age గ్రూప్లోనే. కొందరిలో నేను 35, 37 ఏజ్ గ్రూప్లో కూడా చూశాను. వీటిని ప్రీ మెనోపాజల్ లక్షణాలు అంటాం, ప్రీ మెనోపాజల్ సింప్టమ్స్ అని అంటాం, లేదా సిండ్రోమ్ అని కూడా అంటాము. అంటే కాస్త ఎర్లీగానే మెనోపాజ్ ఆగిపోతుంది. సో నెలసరి సహజంగా యుక్త వయసు ఆన్సెట్ అయినప్పుడు అంటే 11-12 ఏళ్ల వయసు నుంచి 50 ఏళ్ల వరకు రెగ్యులర్గా పీరియడ్స్ అవ్వాలి. ఇలా ఆగిపోయినటువంటి దశల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రధానమైనటువంటి కారణంగా అవుతుంటుంది. ఇది ఎందుకు ఆగిపోతుందంటే ముఖ్యంగా జెనెటిక్ లోపాల వల్ల, జెనెటిక్ ఇబ్బందుల వల్ల, ఇంబ్యాలెన్స్ వల్ల అవుతూ ఉంటుంది. ఈ నెలసరి కోసం సహజంగా ఉండేటువంటి హార్మోన్లు FSH, LH అంటే ల్యూటినైజింగ్ హార్మోన్ అంటాము. ఇలాంటి కొన్ని హార్మోన్లు పీరియడ్స్ రెగ్యులర్గా అయ్యేందుకు హెల్ప్ అవుతూ ఉంటాయి. ఈ హార్మోన్ల ప్రొడక్షన్ అనేది బాగా తగ్గిపోతుంది, దానివల్ల నెలసరి ఆగిపోతుంది. ఇక ఇది ఆగిపోతున్నందుకు సూచనగా కొన్ని లక్షణాలు మహిళల్లో కనబడతాయి. అవేంటో తెలుసుకుందాం. అవి ఏంటంటే ప్రధానంగా నీరసం అధికంగా అనిపించడం. మనం ఇప్పుడు ఫ్యాన్ కిందే కూర్చున్నాం, ఏసీలో కూర్చున్నాం, అయినప్పటికీ బాగా వేడిగా అనిపించడం కనిపిస్తుంది. అంటే హాట్ ఫ్లషెస్ అనేవి అధికంగా మహిళల్లో కనిపిస్తాయి. తర్వాత ఒళ్ళు నొప్పులు, ఎముకల నొప్పులు, తీవ్రంగా ఒళ్ళు నొప్పులు, ఎముకల నొప్పులు, చిరాకు, అసహనం, బాగా ఓపిక లేకపోవడం అనేది అధికంగా కనపడుతుంది. జుట్టు రాలడం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మలబద్ధకం లక్షణం ఉంటుంది, అంటే మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు. తర్వాత పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా కాకుండా ఏ 2 నెలలకు ఒకసారో 4-5 నెలలకు ఒకసారో వచ్చి ఆగిపోవడం జరుగుతుంది. లేదా కొందరిలో స్పాటింగ్ 1-2 రోజులు మాత్రమే స్పాటింగ్ వచ్చి ఆ తర్వాత ఆగిపోవడం కనపడుతుంది. ఇవన్నీ కూడా మెనోపాజల్ లక్షణాలు. అయితే మెనోపాజ్ లక్షణాలను మాత్రమే బేస్ చేసుకొని కొంతమేర మందులు హెల్ప్ఫుల్గా ఉంటాయి తప్పించి మెనోపాజ్ వచ్చేందుకు నిర్ధారణ పరీక్షలు అంటూ ఉండవు. అంటే పలానా పరీక్ష, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ ఉందో లేదో తెలుసుకోవాలంటే థైరాయిడ్ రక్త పరీక్ష చేస్తాం, షుగర్ ఉందో లేదో తెలుసుకోవాలంటే షుగర్ పరీక్ష చేస్తాం. ఆ విధంగా ఏ పరీక్ష ద్వారానో మెనోపాజ్ని నిర్ధారణ చేయలేము. లక్షణాలను బట్టే డాక్టర్ గారు నిర్ధారణ చేయగలుగుతారు. అయితే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి కారణాలు అధికం ఉంటాయి.
ముఖ్యంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పీరియడ్స్ ఆగిపోతున్న దశలో ఒక లేడీ ఉందనుకుందాం. వాళ్ళ పిల్లలు ఒక వస్తువు ఇక్కడ నుంచి తీసి ఇంకో చోట పెట్టారు, మళ్ళీ అదే పొజిషన్లో పెట్టలేదు వస్తువు. దీనికి కూడా ఈవిడ చిరాకు ఎక్కువగా పడిపోతుంది, కోపం అధికమైపోతుంది. ఆ వస్తువు తీసిన చోట మళ్ళీ ఎందుకు పెట్టలేని గొడవ పడుతుంది పిల్లలతో. అలా చిన్న చిన్న విషయానికి కూడా ఎక్కువగా కోపం పడ్డము, ఎక్కువగా రియాక్ట్ అవ్వడం అనేది ఈ మెనోపాజ్ లక్షణాల్లో కనబడుతూ ఉంటుంది. అలాగే ఈ ప్రాబ్లం అంటే ఈ ఏజ్ గ్రూప్లో ఉండేటువంటి వ్యక్తులకు నిద్ర సరిగ్గా పట్టదు. మనం ఫ్యాన్ కిందే కూర్చున్నాం, ఒళ్ళంతా వేడి ఆవిరిలాగా బెడ్ పైన పడుకున్నాం, మంచం పైన పడుకున్నప్పుడు తీవ్రమైనటువంటి వేడి ఆవిరిలాగా కనిపించడం అనేది ఈ మెనోపాజ్ లక్షణంలో కనపడుతుంది. దాంతోపాటు ఈ టైంలో ఈ ఏజ్ గ్రూప్లో కాల్షియం కూడా శరీరంలో లోపిస్తుంది. కాబట్టి ఆ టైంలో ఎక్కువగా నువ్వుల లడ్డు ఇలాంటివి తీసుకోవాలి. అయితే చాలామందికి డౌట్ ఉంటుంది, మరి వేడి కదండి, అది తీసుకుంటే ఇంకా వేడి అవుతుంది కదా అంటారు. కానీ కాదు, రోజుకు ఒకటి చిన్న సైజు నువ్వుల లడ్డు తీసుకున్నా కూడా ఆ టైంలో కాల్షియం ఇంబ్యాలెన్స్ కాకుండా కాపాడుతుంది. తద్వారా ఎముకల నొప్పులు అనేవి తగ్గుతాయి. అలాగే పీరియడ్స్ ఆగిపోతున్న దశ కూడా కంప్లీట్గా సెసేజ్ అయిపోతుంది, కంప్లీట్గా స్టాపేజ్ అయిపోతుంది తప్పించి ఈ ఇర్రెగ్యులర్గా ఇబ్బందులు అనేవి మెనోపాజ్ లక్షణాల్లో కనపడకుండా మనకి నువ్వుల లడ్డు కావచ్చు, ఆకుకూరల్లో ముఖ్యంగా పాలకూర, తోటకూర చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఆ టైంలో రెగ్యులర్గా తీసుకోవడము. అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకోవడము, ఆ టైంలో రోజుకు ఒక చిన్న గ్లాసుడైనా రాగి జావా తాగడం కూడా చాలా హెల్ప్ఫుల్ అండి. అండ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ కూడా పాటించాలి. ఎలాగో మీరందరికీ PMC వీక్షకులే కాబట్టి మీకు అందరికీ తెలుసు యోగా యొక్క ప్రాముఖ్యత, మెడిటేషన్ యొక్క ప్రాముఖ్యత మీ అందరికీ తెలుసు. ఆ టైంలో సరైన స్థితిలో కొంచెం ఒక 20 నిమిషాల నుంచి అరగంట పాటు మెడిటేషన్ చేసుకోవడము, యోగా ధ్యానం చేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటే స్ట్రెస్ అనేది ఆ టైంలో స్ట్రెస్ఫుల్ లైఫ్, ముఖ్యంగా ఎవరైనా వర్కింగ్ ఉమెన్ ఉన్నట్లయితే జాబు, ఆఫీస్ ఇవన్నీ చూసుకోవాలి, ఆ బ్యాలెన్స్ చేయడంలో ఇబ్బంది అవుతున్నట్లయితే ఈ రకంగా స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకుంటూ సపోర్టివ్గా హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే చాలా చక్కగా మెనోపాజ్ దశను మనం లైక్ ఓవర్లాప్ కావచ్చు, ఓవర్కమ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా చూడొచ్చు. Because ఈ లక్షణాలన్నీ కూడా సుమారుగా ఒక 6 నెలల నుండి ఒక ఏడాది పాటు ప్రతి మహిళకు, ప్రతి లేడీకి ఆ ఏజ్ గ్రూప్లో కనబడుతుంది. అంటే అరౌండ్ 50 ఏజ్ గ్రూప్లో పీరియడ్స్ ఆగిపోయే దశలో ప్రతి మహిళ వద్దన్నా ఎదుర్కోవాల్సినటువంటి లక్షణం అది. కాబట్టి దాన్ని మేనేజ్ చేసుకుంటూ హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే చాలా చక్కగా కంట్రోల్ అవుతుంది. ఈ టైంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎలాంటి పెయిన్ కిల్లర్లు ఎక్కువ కాలం వాడొద్దండి. పెయిన్ కిల్లర్లు ఈ టైంలో అస్సలు వాడకూడదండి. వాడితే ఏం లేదు, వాడినంతసేపు బాగుంటుంది, మళ్ళీ కొత్త కాంప్లికేషన్స్ కొని తెచ్చుకునే వాళ్ళం అవుతాము. కాబట్టి అలాంటివి చేసుకోకుండా రెగ్యులర్గా మందులు వాడుకోండి. మనకు కొన్ని బెర్రీస్ ఉంటాయి, ఫైటోలక్కా బెర్రీ అనేటువంటి కొన్ని మందులు ఉంటాయి హోమియోపతిలో, అద్భుతంగా పనిచేస్తాయి ఈ బెర్రీస్ అనేవి. ఇవి సిరప్ రూపంలో కూడా వస్తాయి, ఫైటోలక్కా బెర్రీ అనేటువంటి సిరప్ రూపంలో కూడా ఉంటాయి. ఈ సిరప్ని రెగ్యులర్గా వాడితే కూడా ఆ టైంలో వచ్చేటువంటి పెయిన్స్ కానివ్వండి, ఈ ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్ కానివ్వండి, హార్మోన్ తాలూకు ఓపిక చిరాకు స్వభావం కానివ్వండి, వీటిని బ్యాలెన్స్ చేసే దిశగా కూడా ఈ బెర్రీస్ అనేటువంటివి హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో ఇదండి దీని యొక్క ప్రాముఖ్యత. దీని లక్షణాలు మీలో ఎవరికి ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా వాటి నుంచి బయటపడండి. Keep watching Doctor Facts. Thank you.